Hi hello, welcome to Bairi Naresh YouTube channel. మిత్రులారా, మరి మనకు మహనీయులు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకునే క్రమంలో నాకు ఈ పుస్తకాల మధ్యలో ఈ పుస్తకం ఒకటి వచ్చి చేరింది. ఇది Word Power to Mind Power అనే పుస్తకము. ఈ పుస్తకాన్ని రాసిన వ్యక్తి ఒక ఐపీఎస్ ఆఫీసర్ బి ప్రసాదరావు గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి డీజీపీగా పనిచేశారు ఆయన. ఆయన డీజీపీగా ఉన్నప్పుడు నేను ఒక విద్యా సంస్థలో సైకాలజీ మోటివేషన్ క్లాస్ చెప్పడానికి మంగళపల్లి ఇబ్రహీంపట్నం దగ్గర భారత్ ఇన్స్టిట్యూషన్లో స్టూడెంట్స్కి క్లాస్ చెప్పడానికి వెళ్ళాను. ఆయన నేను కలిసి ఆ టైంలో చాలా ప్రేమతో నాకు ఈ పుస్తకాన్ని ఆయన గిఫ్ట్గా ఇచ్చాడు. ఆయనే సైన్ చేసి to Shri Bairi Naresh with best wishes అని. మరి ఆయన సిగ్నేచర్తో ఉన్న ఈ పుస్తకం నాకు బాగా జ్ఞాపకము, మంచి మెమొరీ. ఆయన ఒక సైంటిస్టు, ఒక ఇంగ్లీష్ ఎక్స్పర్టు, ఒక ఐపీఎస్. మనం కూడా చాలా పదాలు నేర్చుకుందాం, తెలుగు భాషలోని చాలా పదాలు నేర్చుకుందాం. ఆ తర్వాత మాండలికాల్లో చాలా పదాలు ఉంటాయి ఆయా ప్రాంతాల్లో, వాటిని కూడా నేర్చుకుందాం. ఇంగ్లీష్ పై కూడా పట్టు సాధిద్దామని కోరుతూ welcome to our another episode. ఇది ఎన్నో ఎపిసోడ్ తెలియదు, మరి గత ఎపిసోడ్లన్నీ మీరు చూశారని, ఖాళీగా ఉన్నప్పుడు చూస్తారని ఆశిస్తూ, అచ్యుత్ ఇది ఎన్నో ఎపిసోడో కూడా నాకు తెలియదు, దీనికి ఏ నంబర్ ఇస్తావో ఇచ్చుకో. రైట్, ఇప్పుడు ఒక 10 మంది ప్రముఖులు చెప్పిన మాటల్ని ఈ వీడియోలో విందాం, ఆలోచిద్దాం, చర్చించుకుందాం. మార్క్ ట్వైన్ అనే ఆయన ఏం చెప్తున్నాడంటే, ముందుగా వాస్తవాలేమిటో తెలుసుకో, ఆ పైన నీకు ఇష్టమైనట్టుగా వక్రీకరించు. వావ్, ఇది చాలా కంటెంపరరీ వర్డ్ ఉంది కదా. ముందుగా వాస్తవం ఏంటో తెలుసుకో, ఆ తర్వాత నీకు నచ్చినట్టుగా వక్రీకరించు. నువ్వు ఫస్టే వక్రీకరించి అదే వాస్తవం అని కళ్ళబొల్లి మాటలు చెప్తే ఎలా? చాలామంది ఈరోజు మీడియాలో మనం చూస్తూ ఉంటాం, వక్రీకరణని ఈకకు కోడిగుడ్డుకు ఈకలు లెక్క పెట్టినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటో తెలుసుకొని ఆ తర్వాత నీకు ఇష్టమైన ప్రచారం చేసుకో, నువ్వు వక్రీకరించుకున్నా పర్వాలేదు కానీ వాస్తవం తెలుసుకోరా నాయన అని చెప్తున్నాను. నా విషయంలో నేను ఒక ఏటూరు నాగారం అనే ములుగు జిల్లాకు వెళ్ళి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించినటువంటి భీమా కోరేగాం దినం ప్రత్యేకాన్ని అంబేద్కరిస్టులకు వివరించడానికి వెళ్తే, Bairi Naresh అయ్యప్ప స్వాముల మీదికెళ్ళి కారు తోలాడని ఒకటి ఛానల్ ఒకటి ఇచ్చాడు. ఒకడు ర్యాష్ డ్రైవింగ్తో మనుషులని చంపేశాడని ఒకడు పెట్టాడు. ఇంకొకడు వాగ్వాదంలో తిరగబడ్డాడు. అయ్యో నాయన, ఎవడన్నా బుర్రున్నాడు అక్కడ ఏం జరిగిందో ఆలోచిస్తాడు, తెలుసుకుంటాడు. ఆ తర్వాత నువ్వు నన్ను ద్వేషించేవాడు ఎలాగో విషయం చిమ్ముతావు, బురద ఎలాగో చల్లుతావు, కానీ అసలు వాస్తవం ఏంటో కూడా తెలుసుకోవా?
తెలుసుకోవాలి. మనకు చాలామంది చాలా పుకార్లు పెడుతూ ఉంటారు. ఇది కుటుంబంలో భార్యాభర్తల మధ్య అయినా, విద్యార్థికి గురువుకు మధ్య అయినా, సమాజంలో జరుగుతున్నది మరియు మనకు తెలిసిన దానికైనా, రాసింది పేపర్లో వచ్చింది, టీవీలో వచ్చింది, వాట్సాప్లో వచ్చింది, ఏదైనా కానీ ఫస్ట్ వాస్తవం తెలుసుకో, ఆ తర్వాతనే వక్రీకరించుకోరా నాయన అని మార్క్ ట్వైన్ అనే పండితుడు చెప్పాడు. అలాగే హెన్స్ ఆల్ఫ్ అనే ఆయన ఏం చెప్తున్నారంటే, మానవుడి జీవనాన్ని గ్రహ నక్షత్రాలే నిర్దేశిస్తే, మానవుని జీవనాన్ని గ్రహ నక్షత్రాలే నిర్దేశిస్తే దేవునికి మన జీవితంలో భాగం లేనట్టే కదా. Wow, what a great logic. మానవుని జీవితాన్ని రాశి ఫలాలు, గ్రహాలు, నక్షత్రాలు, ఆ సూర్యగ్రహణం, కుజుడు ఇట్లయిను, బుధుడు ఇళ్ళకి ఎంటర్ అయిను, శని నిన్ను ఆవహించింది, ఏదో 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 అని అంటున్నారు కదా. మీరు ఇది లాజిక్ నమ్ముతున్నారు కదా. మరి ఇది నమ్మితే ఇంకా మరి దేవుడి పాత్ర లేనట్టే కదా. ఆ గ్రహాల నడవడికని బట్టి, వాటి ప్రవేశాన్ని బట్టి, బుధుడు ఎక్కడ పడ్డాడు, శని ఎంటర్ అయిందా, ఇవన్నిటిని బట్టి మనం ఈ గ్రహాలు తిరుగుతున్నాయి కాబట్టి మన బతుకు మీద ప్రభావం ఉంటుందని అనుకుంటే మరి దేవుడి ప్రభావం ఉండదు అన్నట్టే కదా. ముందే ఇక్కడ రాశాడు ఇలా జరిగిద్దని అనేది అబద్ధం, ఈ గ్రహాలు దాన్ని ఇంపాక్ట్ చేస్తాయనే కదా అర్థం. కానీ రెండూ నమ్ముతారు మన మహానుభావులు. కాబట్టి మార్క్ ట్వైన్ చెప్పాడు, ముందేదో తెలుసుకో, తర్వాతనే నీకు ఇష్టం వచ్చినట్టు వక్రీకరించమని. మరి అలాగే హెన్స్ ఆల్ఫ్ ఏం చెప్తున్నాడు, మన జీవితం పైన గ్రహ నక్షత్రాల ప్రభావం ఉన్నది అని నమ్మితే మరి దేవుడి ప్రభావం లేదని నమ్మాల్సి వస్తుంది అని చెప్తున్నాడు. అలాగే కార్ల్ సాగన్ ఏమంటున్నారంటే, నమ్మకం అవసరమే, ఫెయిత్, బిలీఫ్ అనేది అవసరమే, దానికి జ్ఞానం పునాదిగా ఉండాలి. ఆ నమ్మకానికి ఏం పునాదిగా ఉండాలి? నాలెడ్జ్. మరి లేకుంటే అది మూఢనమ్మకం అవుతుంది. కాబట్టి జ్ఞానాన్ని జోడించండి అని కార్ల్ సాగన్ గారు చెబుతున్నారు. ప్లూటార్క్ అనే ఆయన ఏమంటున్నారంటే, సజ్జనులు, సజ్జనులు, జనులు అంటే ప్రజలు, సజ్జనులు అంటే మంచి ప్రజలు అని అర్థం. ఇతరుల తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారు. మంచివారు ఏం చేస్తారంటే ఇతరుల తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారు. ఓ ఇతను పొరపాటు, ఇతను ఇది చేసి నష్టపోయాడు, ఇతను ఇది మాట్లాడి మోసపోయాడు, ఇది చేసి ఇతనికి ఇబ్బంది ఎదురయ్యింది, కాబట్టి దాన్ని మనం లెసన్గా నేర్చుకుంటాం. ఎదుటి వాళ్ళ జీవితాల్లోని గాయాలని చూసి మనం నేర్చుకోవాలి. మన గాయమైనాకనే ఆలోచిస్తామని అనుకోకూడదు అనే ఒక మంచి సందేశము ఇందులో ఉంది. మరి ప్లూటార్క్ అనే మహానుభావుడి మాట చెప్పాడు, ఆయనకి ధన్యవాదాలు.
చెడిపోయిన సమాజాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనదే. చెడిపోయిన సమాజాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనదే. మీకు విజ్ఞత ఉంటే ఏ దేవుడు అవతారం ఎత్తి రాడని ఇప్పటికే అర్థమై ఉండాలి. చెడిపోయిన సమాజాన్ని బాగు చేయాల్సిన బాధ్యత మనదే. మీకు విజ్ఞత ఉంటే ఏ దేవుడు అవతారం ఎత్తి రాడని ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి అని చెప్తున్నాడు పి సుబ్బరాజు. అలాగే ఆర్కే నారాయణ్ గారు ఏమంటున్నారంటే, నిజం చెప్పడానికి ఎంతో ధైర్యం ఉండాలి, నిజం ఒప్పుకోవడానికి అంతకన్నా ఎక్కువ ధైర్యం కావాలి అంటాడు ఆర్కే నారాయణ్ గారు. మరి నారాయణ్ గారు మనకి చాలా సందర్భాల్లో మనము ఈయన గురించి చెప్పుకునేది ముందు ముందు ఉంది. ఇక్కడ ఆయన చెప్పిన మాట, నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి. అంది నిజం చెప్పలేరు చాలామంది, ఉన్నది ఉన్నట్టుగా అబద్ధాలు జోడించో నిజాన్ని దాచిపెట్టో దాన్ని చిన్నగా చేసో ఏమేమో చెప్తూ ఉంటారు. కానీ దాన్ని ఒప్పుకోవడానికి మరి ఇంకెక్కువ ధైర్యం కావాలి. ఇక్కడ వోల్టేర్ గారు చెప్పిన మరొక కొటేషన్, ఏది సత్యమో కనుగొనడం, ఏది మంచిదో ఆచరించడం అవసరము. మన ముందు రకరకాలు ఉంటాయి, వాటిలో ఏది సత్యమో మనం కనుక్కోవాలి, ఏది మంచిదో దాన్నే ఆచరించాలని వోల్టేర్ చెప్తున్నారు. ఇంకా నెపోలియన్ హిల్ అనే మహానుభావుడు చెప్పిన వాక్యం ఏంటంటే, భయాన్ని పక్కన పెట్టి వాస్తవాలను పరిశీలించే ధైర్యం ఉంటే మూఢనమ్మకాలు దరిచేరవు. భయాన్ని పక్కన పెట్టి వాస్తవాలను పరిశీలించే ధైర్యం ఉంటే మూఢనమ్మకాలు దరిచేరవు, మీ దగ్గరికి రావు. కానీ మనం భయాన్ని పక్కకు పెట్టాం. అమ్మో ఇది వదిలేస్తే ఏమైద్దో, ఇది చేయకపోతే ఏమైద్దో, పగబడతారా ఇది చేయకపోతే? మా చిన్నమ్మ ఉంటుంది మా ఇంటి పక్కనే, అమ్మో బిడ్డ చాలా రోజుల నుంచి చేస్తున్నా కదా, ఇప్పుడు నేను ఈ ఎల్లమ్మ తల్లికి ఇది ఇప్పుడు చేయకపోతే, ఉపవాసం ఉండకపోతే, అమ్మా నీకు ఆరోగ్యం బాగాలేదు, 3 పూట్ల సరిగా తినమన్నాడు కదా డాక్టరు, ఆ ఎముకల మధ్య నంజు వచ్చింది అన్నాడు, నువ్వు సరిగా తినాలని చెప్పాడు, అన్ని రకాల మాంసాలు తినాలని చెప్పాడు. అమ్మో బిడ్డ ఇవాళ శనివారం నేను తినొద్దు అంటే నువ్వు తినక, నువ్వు అనారోగ్యంతో ఉండి తినమని డాక్టర్ చెప్తే నువ్వు తినకుండా ఉంటానంటే ఎట్లా? ఒకవేళ నువ్వు ఇప్పుడు తింటే ఆ దేవుడు, ఆ ఎల్లమ్మ తల్లి, ఏం తల్లి నువ్వు నా భక్తి మీద ఉండకుండా నువ్వు కడుపు మార్చుకోకుండా బాగా తిన్నావు అని పగబట్టి నిన్ను ఇబ్బంది పెట్టి మళ్ళీ నేను సచ్చేటట్టు చేసి, లేకపోతే నేను ఇంకా రోగం వస్తుంది ఎత్తదా? అలాంటి రోగం వచ్చింది కదా.
పిచ్చితనం పాడుగాను. కాబట్టి భయాన్ని పక్కకు పెట్టాలి అమ్మలు అక్కలు అందరూ. అలాగే వాస్తవాలను పరిశీలించే ధైర్యం ఉంటే మూఢనమ్మకాలు దరిచేరవు. అది ఏది ట్రూత్ అనేది ఆలోచించాలి. ఓకేనా? ఇది నెపోలియన్ హిల్ చెప్పారు. జాన్ లాక్ చెప్పిన ఇంకొక మాట విందాం. జాన్ లాక్ ఏమంటున్నారు? కొత్త భావాలను అనుమానంతో చూస్తారు. కొత్త విషయాలు ఏవైనా ఉన్నా మనిషికి కొత్త ఊళ్ళో కొత్త మనిషి వస్తేనే ఇది ఎవరురా అని చూస్తారు. ఈ ఏవైనా అన్నోన్ పర్సన్స్ వస్తే వేరే కుక్క వచ్చినా కూడా ఈ ఊరు కుక్కలు రానియాయి, చూస్తూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి, పరిశీలిస్తూ ఉంటాయి. మరి అంతకు ముందు అవి ఉనికిలో లేకపోవడమే దానికి కారణం. అవి ప్రజల మధ్య చర్చకు లేకపోయేసరికి వింతగా చూస్తాయి. నాకంటే ముందు కుప్పలు కుప్పలుగా దేవుళ్ళు లేడని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అన్ని దేవుళ్ళ మీద విశ్లేషణలు చేసిన వాళ్ళు, రాసిన వాళ్ళు ఉన్నారు. కొంతకాలం స్తబ్దంగా ఉండటము, ఆ క్రమంలో నేను దేవుడు లేడనే భావాన్ని బయటికి గట్టిగా చెబుతూ ప్రసంగాలు ఇవ్వటం వల్ల, మీడియా ఇచ్చిన ప్రచారమో లేక ఆ స్కోప్ ఏర్పడడం వల్ల, ఆ స్పేస్ ఏర్పడడం వల్ల నేను ఆక్యుపై చేశాను. దాంతో Bairi Naresh అనగానే దేవుణ్ణి నమ్మని వ్యక్తి, నాస్తికుడు, నాస్తికుడు, నాస్తికత్వం అనగానే Bairi Naresh ఒకడు అనే భావన వచ్చింది. ఇది అంతకుముందు ఉనికిలో లేదు కాబట్టి ఒకసారి ఉనికిలోకి వచ్చిన తర్వాత ఇక అది జనరలైజ్ అయిపోతూ ఉంటుంది. మొదట్లో నేను ఎటైనా వెళ్తే ఇట్లా ఉరుమురుము చూసిన వాళ్ళు ఉన్నారు, ఊ అన్నోళ్ళు ఉన్నారు, ఆకతాయిగా కవ్వింపు చర్యలకు పాల్పడ్డట్టుగా ప్రవర్తించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను బౌద్ధాన్ని చదివాను, అంబేద్కర్ మార్గాన్ని ఎంచుకున్నాను కాబట్టి వాళ్ళని కూడా ప్రేమించాలి కదా, వాళ్ళను ద్వేషించడం మనం పని కాదు కదా. దాంతో క్రమక్రమంగా కాస్త ఆ ఉరుమురుము చూసే వాళ్ళ ఉరుములు తగ్గిపోయి, ప్రేమగా చూసే వాళ్ళ ప్రేమలు పెరిగిపోయి, దగ్గరగా వస్తూ పలకరిస్తూ సెల్ఫీలు దిగుతూ మీ చాలా విషయాలు బాగున్నాయని అన్న వాళ్ళు ఉన్నారు. ఒక దేవుడు అనే అంశం నేను భక్తునే కానీ దేవుడు అనే అంశం కాకుండా మిగతా విషయాలు చాలా బాగున్నాయండి, మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది అని కనెక్ట్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you, thank you friends. మరి మరిన్ని విషయాలు మనం మరో ఎపిసోడ్లో చూద్దాం. Thank you John Locke and Napoleon Hill, Voltaire, RK Narayan and Subbaraju, Plutarch, Carl Sagan. మరి మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చెప్పిన మాటలు చర్చించుకునే అవకాశం వచ్చినందుకు సంతోషిస్తూ మిగతా వీడియోలు కూడా చూడండి. ఖాళీ సమయంలో మాత్రమే చూడండి. మీ చదువులు, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలు ఈ యూట్యూబ్ ఛానల్ డిస్టర్బ్ కావద్దని కుటుంబ సమేతంగా చూస్తూ, ఆలోచిస్తూ, ఆస్వాదిస్తూ విజ్ఞాన దారిలో వెళ్తూ మీరు అభివృద్ధి చెందాలని, అజ్ఞానం మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలని కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh.